నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number 8185066725.
కన్యారాశి జాతకులు ఈ అక్షరంతో పేరు కలిగిన స్త్రీ వల్ల August మాసంలో 2వ తేదీన ఇలా జరగబోతుంది. మీ జీవితంలో ఈ మార్పు కలగబోతుంది. ఇది జ్యోతిష్కుల మాట కావున అశ్రద్ధ వహించకుండా వీడియో చూస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. మీ యొక్క జీవితంలో మిమ్మల్ని పైకి ఎదగనీయకుండా చేయాలి అని ఒక నీచమైన స్వభావాన్ని కలిగి ఉన్న ఒక స్త్రీ స్నేహితురాలి వలె నటిస్తూ, మంచి కోరుతున్నట్లు నటిస్తూ నమ్మించి మోసం చేయడానికి యత్నిస్తుంటుంది. అటువంటి వారిని గమనించాల్సిన ఆవశ్యకత ఉంది. అయితే ఏ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఈ రోజు మీ నాశనాన్ని కోరుకుంటుంది అనే విషయం మీకు తేట తెల్లమవుతుంది. మిమ్మల్ని ఆ స్త్రీ ఏ విధంగా మోసం చేస్తుంది, మీ నుంచి ఏమి ఆశిస్తుంది అనే వివరం కూడా తెలుసుకుందాము. మీ నుంచి డబ్బు ఎక్కువగా ఆశిస్తుంది. ఈ విధంగా ఉద్యోగపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మీ యొక్క కుటుంబానికి సంబంధించిన ఎటువంటి అంశాలు అయినా మంచి చేసుకోవడానికి మీ నుంచి అనేక రకాల సాయాలు పొందడానికి నటిస్తుంది. ఇటువంటి సందర్భాల్లో తను మిమ్మల్ని మోసం చేస్తుంది. ఈ విషయం తెలియక అనేక రకాలుగా తన నుంచి వంచనకు గురి అవుతారు. ఎన్నో రకాలుగా మోసపోతారు. ఏ రోజు కూడా మోసం చేయాలని ప్రయత్నించకుండా లేదు ఆ స్త్రీ. ఇప్పటికైనా మీరు ఆ స్త్రీ ఎవరు అనేది గమనించకపోతే కోలుకోలేని దెబ్బ తన చేతిలో తింటారు. ఈ పనులన్నీ పక్కన పెట్టండి. ఆ యొక్క స్త్రీ తెలుసుకునే వేటలో నిమగ్నమవ్వండి. మీకు ఎదుటి వారికి సాయం చేయాలనే తత్వమున్నా సాయం పొంది కూడా మిమ్మల్ని కొంతమంది వంచనకు గురి చేస్తారు. వీరి స్వభావం ఇంకా మార్చుకోలేదు. ఒకానొక సందర్భంలో సాయం చేసి కూడా మానసికంగా ఎదుటి వారి వల్ల కృంగిపోయారు. ఎందుకంటే వీరి కోసమే కదా నేను ఇంత కష్టపడ్డాను, ఎన్నో త్యాగాలు చేశాను, ఈ స్థాయికి వారిని తెచ్చాను, నన్ను అవమానిస్తున్నారు, అనుమానిస్తున్నారు, నన్నే ప్రశ్నిస్తున్నారు అనే ఆలోచనలో కూడా పడ్డారు. కానీ మిమ్మల్ని మోసం చేసిన వారిని మాత్రం ఏమీ అనలేదు. ఇంత మంచివారు కాబట్టి భగవంతుడు ఈ రోజు కీలక అవకాశం మీకు ఇస్తున్నాడు. మీ నాశనాన్ని కోరుకునే స్త్రీ ఎవరు, ఆమెకు ఏం కావాలి, ఆవిడ ఎందుకు మిమ్మల్ని ఇలా మోసగిస్తుంది అనే విషయం చూస్తే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీ అండి మీ జీవితంలో ఉంటే ఖచ్చితంగా మీతో వారు ఎలా ప్రవర్తిస్తున్నారు గమనించండి. మోసం చేసినారు అని తెలిసినా కూడా వారితో ఉన్న పళంగా బంధం తెంచుకోమని కాదండి.
స్నేహం రద్దు చేసుకోలేకపోయినా మీ విషయాలు వారితో చెప్పకపోవడం, మీ జీవిత గమనం వారికి అర్థం కాకుండా ఉండడం చాలా మంచిది. ఇక నుంచి చర్చలు పెట్టొద్దు, వారితో మాటలు మాట్లాడొద్దు. ఏ విషయంలో అయినా తా అంటే తందానా అనవద్దు. తీయని మాటలు చెప్పినా, మోసపూరిత వాగ్దానాలు చేసినా, మీ నుంచి ఏదైనా ఆశించినా మీరు పునః పరిశీలన చేసుకోవడం మంచిది. గమనించాల్సింది ఏమిటంటే మీతో బాగా ఉంటూనే, మీతో చెప్పిన వాటన్నింటికీ ఒప్పుకుంటూనే, తీయటి మాటలు చెప్తూనే వెనకాల గోతులు తవ్వుతున్నారు, చెడుగా ప్రచారం చేస్తున్నారు. ఈ విషయాన్ని ఈ రోజు గమనించడంలో భగవంతుడు మీకు ఎంతో సాయం చేస్తాడు. వారిని ఇక ఇగ్నోర్ చేయండి. మిగతా అంశాలు చూస్తే ఈ రోజు ఒక కీలక అవకాశం వస్తుంది. వచ్చే అవకాశం కానీ ధనం కానివ్వండి, ఎటువంటి విషయాలు కానివ్వండి, ఇక ఎవరితో చర్చించొద్దు. మీ మనసులో గట్టిగా ఫిక్స్ అయిపోండి. ఏ సమస్య వచ్చినా కూడా బయట వారితో కంటే కూడా అయిన వారితోనే చర్చించండి. మేలు కోరుకునే వ్యక్తులతోనే మాట్లాడండి. వారు కుటుంబంలోనూ, జీవిత భాగస్వామి రూపంలోనూ, కన్న తల్లిదండ్రుల రూపంలోనూ ఉంటారు. వారు చెప్పే ఏ విషయం కూడా ఇక అశ్రద్ధ చేయొద్దు. అంతా మంచి జరుగుతుంది.